సో మీరు యా మీరు ఇలాగ కప్స్ లాగా పెట్టి మీ లెఫ్ట్ హ్యాండ్ని రైట్ హ్యాండ్ మీద పెట్టుకొని కూర్చోండి. ఇలాగా ఈ రెండు ఇలా పెట్టుకుని కూర్చోండి. మీకు ఇష్టమైన కన్వీనియంట్ ముద్ర కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఆకర్ష ముద్ర వేసుకోండి. ఆకర్షణ ముద్ర వేసేసుకోండి, మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి, నేను చెప్పాను కాబట్టి. ఈ రెండు పెట్టుకొని ఆకర్షణ ముద్ర ఇంకొకసారి మా ఫ్రెండ్ కూడా అడిగారు, వాళ్ళకి కూడా చెప్పబోతున్నాను. ఈ ఈ మీ ఎయిర్ ఫైర్ ఎలిమెంట్, ఆకాశ ఎలిమెంట్ని జాయిన్ చేయండి. ఈ రెండింటిని ఇలాగా జాయిన్ చేయండి. తర్వాత అన్ని ఫింగర్స్ని కలపండి. వీటిని చక్కగా దీని మీద నుంచో పెట్టండి. ఈ రెండింటిని ఈ ఆకర్షణ ముద్ర వేసుకోండి, అది మీ ల్యాప్లో పెట్టుకోండి. అంతసేపు వేసుకోలేము అని అంటే ఓకే, నో ప్రాబ్లం, నార్మల్గా ఈ ముద్ర వేసుకోండి. ఇది సేక్రల్ చక్ర ముద్ర. ఈ సేక్రల్ చక్ర ముద్ర చేయడం వల్ల అక్కడే క్రియేటివ్ కదా, అందుకనే నేను ఈ ముద్ర చెప్పాను. మీరు రెండు హ్యాండ్స్ని ఇలా తీసుకొని ఇలా జాయిన్ చేసి మీరు జాయిన్ చేయొచ్చు ఫింగర్స్ని. ఈ రెండు మీ థమ్ని థమ్స్ని ఇలా జాయిన్ చేసి ఇలా పెట్టండి. ఇది సేక్రల్ చక్ర. మీ ల్యాప్ దగ్గర పెట్టుకుని కూర్చుంటే ఇది బెటరు, ఎందుకంటే చాలా కొంచెం సేపు ఉంటుంది కాబట్టి ఈ మెడిటేషను. దీనివల్ల మీరు క్రియేటివ్ ఎనర్జీ క్రియేట్ చేస్తున్నాం మనం కొత్త లైఫ్ని, అందుకని. Okay my dear friends, beautiful feelings and creation. ఈ ముద్ర is the best. Okay, thank you Harshita. Yes మా, స్టార్ట్ చేయనా? Yeah, okay, yeah.
Yes, ma'am, you can.
Close your eyes. I sit down. Once again. Yeah. Yes, my dear friends. Yeah, కళ్ళు మూసుకోండి. క్వాంటమ్ జంప్కి ప్రిపేర్ అవ్వండి. మీ మైండ్ అండ్ బాడీని కంప్లీట్ రిలాక్స్ చేయండి. Breathe deeply, slowly. Breathe, breathe in, స్టమక్లోకి, lungs and breathing in deeply and breathe out slowly. Breathing in, hold చేయండి, hold it, hold చేయండి. ఎంతసేపు వరకు హోల్డ్ చేసగలుగుతారో. And breathe out.
మీ థాట్స్ అన్నిటినీ వదిలేయండి. బ్రీత్ బ్రీదింగ్ మీద ఫోకస్ చేయండి. స్పేస్ అరౌండ్ your body, me body చుట్టూతా ఉన్న మీ సోల్ని ఫోకస్ చేయండి. మీ బాడీ బయట ఉన్న స్పేస్ని ఫోకస్ చేయండి. మీ బాడీ చుట్టూతా ఉన్న రూమ్ ఎంత మటుకుందో అంత మటుకు చూడండి. అవేర్నెస్ని బియాండ్ the రూమ్కి వెళ్ళండి, రూమ్ దాటి వెళ్ళండి. మీ అవేర్నెస్ని, మీ మీ ఫోకస్ని మీ ఇల్లు దాటి, మీ స్ట్రీట్ దాటి, మీ సిటీ దాటి, మీ కంట్రీ దాటి వెళ్ళనివ్వండి. మీ ఓరా, మీ సోల్ ఈ ప్లానెట్ మొత్తాన్ని ఆక్యుపై చేసింది. మీ సోల్ సన్ దాకా కూడా ఆక్యుపై చేసింది, మూన్ దాకా కూడా ఆక్యుపై చేసింది. నెవర్ ఎండింగ్ లిమిట్లెస్ స్పేస్, మొత్తం విశ్వం అంతా వ్యాపించింది మీ సోల్. మీ సెల్ఫ్ని రిలాక్స్ చేయండి. ఈ సోల్లో, ఇంత ఎక్స్పాండ్ అయిన సోల్లో డీప్గా నథింగ్నెస్లో రిలాక్స్ అవ్వండి. మీ సోల్ ఈ యూనివర్స్ అంతా ఎక్స్పాండ్ అయ్యి ఉంది. ప్రెజెన్స్, లవ్, ఈ విశ్వంలో ఉన్న లవ్నంతా ఎక్స్పీరియన్స్ చేయండి. ఈ లవ్, చిన్న చిన్న బోసి నవ్వులున్న పిల్లల్లో ఉన్న నవ్వునంతా తెచ్చుకోండి. ఏదైతే బాధ, భయం, వరి అవుతున్నారో మీ ప్రాబ్లంని ఈ ఫీల్డ్లోకి let go చేయండి. మీ బాడీలోంచి let go.
ఈ నథింగ్నెస్లో మీ సోల్ యూనివర్స్ అంతా వ్యాపించింది. మొట్టమొదటిగా ఈ ఫ్రేమ్స్ అన్నిటినీ చూడండి. అన్లిమిటెడ్ పొటెన్షియల్ ఉన్న ప్యారలల్ రియాలిటీస్ని చూడండి. మీకోసం ఏ ప్యారలల్ రియాలిటీ ఉందో చూడండి. మీ కాన్షియస్నెస్తో మీరు డిఫరెంట్ ఆప్షన్స్ని మీరు చూస్తారు. మీ డిఫరెంట్ వర్షన్స్ ఆఫ్ మీరు, డిఫరెంట్ టైమ్ లైన్స్లో మీరు ఈ రియాలిటీస్ అన్నీ ఎగ్జిస్ట్ అవుతున్నాయి. ఇక్కడే మనం ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఈ క్షణంలో అందరూ ఈ డిఫరెంట్ ఫ్రేమ్స్లో నుంచి దేన్ని మీకు కావాలో, మీ లైఫ్ ఎలా కావాలో అది కూడా ఎగ్జిస్ట్ అవుతూ ఉంది. దానిలోకి వెళ్ళడం చాలా ఈజీ. కంప్లీట్ మీ రియాలిటీ, మీకు కావలసిన మీ సెల్ఫ్ని ఊహించుకోండి. మీ ఆ ఫ్రేమ్ని చూస్ చేసుకోండి. అది మీ ముందే ఉంది. మీ స్క్రీన్ ఆఫ్ the frame మీద చూడండి. మీ అదర్ వర్షన్ ఆఫ్ you ఉంది. మీకు ఎలా కావాలనుకుంటున్నారో మిమ్మల్ని అది ఉంది. ఆ స్క్రీన్లో చూడండి ఏం జరుగుతుందో. మిమ్మల్ని చూసుకోండి. మీరు ఎలా ఉంటున్నారు, ఎలా ఉండాలనుకున్నారు చూడండి. మీకంటే కొంచెం డిఫరెంట్గా ఉంది మీ దాని అపియరెన్స్లో. ఆ అపియరెన్స్ చాలా పవర్ఫుల్గా ఉంది, హ్యాపీగా ఉంది. ఎలా ఫీల్ అవుతున్నారు? హ్యాపీగా ఉన్నారా? కాన్ఫిడెంట్గా ఉన్నారా? సక్సెస్ఫుల్గా ఉందా మీ మీ ఫ్రేమ్?
ఎలాంటి బిలీఫ్తో ఉన్నారు మీరు ఆ ఫ్రేమ్లో? ఎలా ఉంది లైఫ్, మీ ఇల్లు, మీ సరౌండింగ్స్ ఒక్కసారి చూడండి. ఎలాంటి ఎమోషన్స్తో ఉన్నారు? ఈ అదర్ రియాలిటీ ఆ ఫ్రేమ్లోంచి కనిపిస్తున్నారు. మీరు జాయ్తో ఉన్నారు, ఫ్రీడమ్, బ్లిస్ స్టేట్లో కాన్ఫిడెంట్గా ఉన్నారు, అన్లిమిటెడ్ పవర్తో ఉన్నారు. లవ్, మనీ, కావలసిన ఇంట్లో ఎంత అద్భుతంగా ఉన్నారు. మీ కాన్షియస్తో దానిలోకి స్టెప్ చేయండి నెమ్మదిగా ఆ ఫ్రేమ్లోకి. మీరు ఆ ఫ్రేమ్లోకి వెళ్ళి మీరు ఫీల్ అవ్వండి, న్యూ బాడీలోకి వెళ్ళండి. Step in to that frame. మీకు వెంటనే మీ హార్ట్లో వచ్చింది ఆ జాయ్, మీ వైటాలిటీ, మీ energy, happiness for living life ఇంత హాయిగా ఉందో చూడండి. ఆ ఫ్రేమ్లోకి మీరు వెళ్ళారు. మీరు ఎంత డిఫరెంట్గా వాక్ చేస్తున్నారో చూడండి. మీ మీరు ఎంత బ్యూటిఫుల్గా నుంచున్నారో ఒక్కసారి చూడండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది లైఫ్. మీరు ఏదైతే కావాలనుకున్నారో గుడ్ థింగ్స్ అన్నీ మీ కళ్ళెదుట ఉన్నాయి. ఎవ్రీథింగ్ జరుగుతుంది, మీకోసం జరుగుతుంది. మీకు ఏం కావాలంటే అది జరుగుతుంది. ఏది చేసినా సక్సెస్ అవుతుంది. అద్భుతంగా ఉంది. మీరు ఎంత వర్దీనో మీకు తెలుస్తుంది. మీ పవర్ మీకు తెలుస్తుంది. మీరు ఎంత బ్లెస్డో మీరు చూడండి. How blessed.
దిస్ ఇది మీరే మీరే చూడండి మీ ఫ్యూచర్ సెల్ఫ్. మీరు ఎప్పుడు కోరుకున్న విధంగా ఉన్నారో, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అదే మీరు. అలాగే ఇప్పుడు దాంట్లో స్టెప్ పెంచారు. ఎలా ఉంది ఈ లైఫ్ మీకు? ఎలా ఉంది ఈ రియాలిటీ? ఏం జరుగుతుంది మీ చుట్టూతా? ఎంత బాగుంది, ఎంత డిఫరెంట్గా ఉంది ఈ టైం లైన్, ఎలా ఉంది? ఎక్స్పీరియన్స్ చేయండి ఇప్పుడు. అద్భుతంగా ఉంది. మీరు అనుకున్న రిలేషన్షిప్స్, మీరు కావాలనుకున్న హెల్దీ బాడీ, మీరు ఎలా అయితే గర్వంగా జాబ్స్, మీకు కావాల్సిన బిజినెస్ సక్సెస్ అయింది, మీకు మనీ ఫ్లో నాన్ స్టాప్, మీ అకౌంట్లో మొత్తం money, large sums of money, మీరు ఏం కావాలంటే అది కొనుక్కోగలుగుతున్నారు. మీరు కావాల్సిన ఇంట్లో ఉండగలుగుతున్నారు, అన్ని రూమ్స్లో తిరగలుగుతున్నారు హ్యాపీగా. మీరు కావాల్సిన కారు ఎక్కి డ్రైవ్ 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 చేయగలుగుతున్నారు అద్భుతంగా. ఈ ఫ్రేమ్లోంచి అద్భుతంగా ఎక్స్పీరియన్స్ చేశారు. మీ న్యూ ఎనర్జీ ఇది, మీ న్యూ టైం లైన్ ఇది. ఈ స్టెప్స్ అన్నీ, ఈ బిలీఫ్స్ అన్నీ, ఇదంతా కూడా మీదే. మీ సబ్ కాన్షియస్ మైండ్లో డౌన్లోడ్ అవుతుంది ఇదంతా పర్మనెంట్గా. మీ సబ్ కాన్షియస్ మైండ్లో, మీ every single cell of your బాడీలో సబ్ కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామ్ అయిపోయింది. ఇది మీ న్యూ డెస్టినీ. మీరు ఏది కావాలనుకున్నారో, ఎలా ఉండాలనుకుంటున్నారో, మీరు కంప్లీట్గా డిఫరెంట్ పర్సన్ ఇప్పుడు.
మీ ఓల్డ్ సెల్ఫ్ అస్సలు లేదు. మీరు న్యూ సెల్ఫ్ రియలైజ్ అవ్వండి, యాక్సెప్ట్ చేయండి ఈ షిఫ్ట్ని. ఇది మారిపోయింది, ఈ క్షణమే మారిపోయింది, ఇన్స్టంటేనియస్గా మారిపోయింది. మీ ఓల్డ్ వేస్ని షెడ్ చేసేయండి, లెట్టింగ్ గో. ఒక్కసారి మీ మీ బిహేవియర్లన్నీ పోయినాయి, పాత సెల్ఫ్ ఇప్పుడు షట్ అయిపోయింది, షట్టింగ్ డౌన్ అయిపోయింది. ఏదైతే ఈ మీ అలైన్ అవ్వలేదో ఈ న్యూ రియాలిటీకి, అదంతా వదిలేయండి. ఎంత ఈజీయో చూడండి మీకు, ఇది ఎంత ఈజీ మీకు, ఈ లైఫ్ ఈజీ. ఫీల్ అవ్వండి ఈ న్యూ ఎనర్జీని, ఫీల్ అవ్వండి. ఎంత డిఫరెంట్గా ఉన్నారో చూడండి. వావ్, మీరు బిగ్గర్, బ్రైటర్ అవుతుంది మీ రియాలిటీ, మీ బిలీఫ్ స్ట్రాంగ్ అవుతుంది. ఫిల్ చేయండి కంప్లీట్గా లైట్తో. ఏదైతే లిమిట్ చేస్తుందో అది చూడనీయకుండా అంతా డిసాల్వ్ అవుతుంది. ఆ పాత ఎనర్జీ ఉండదు ఈ కొత్త ఎనర్జీ ముందు. ఇది మీరే, ఈ కొత్త సెల్ఫ్ మీరే, ఇదే మీరు. Let go, let go. Subconscious మైండ్లోంచి let go, let go, let go. Start అవ్వండి, ఫీల్ అవ్వండి. మీకు కావాల్సిన డిజైర్స్ అన్నీ మీ ముందే ఉన్నాయి, ఫుల్ఫిల్ అయ్యాయి. మీకు ఏం కావాలో అదంతా మీ ఎదురుగా ఉంది. మీరు ఏం చూడాలనుకుంటున్నారో, మిమ్మల్ని మీరు ఎలా చూసుకోవాలనుకుంటున్నారో అలాగే ఉన్నారు. ఇది సర్టనిటీ, ఇది నిజం, ఇది నిజం. It is done, it is done, it is done. ఇది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది. ఎలా ఫీల్ అవుతున్నారు?
I'm sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. Now me pure లవ్లో సి చూడండి, ఆల్మోస్ట్ మీ ఫ్యూచర్ మేనిఫెస్టేషన్ నుంచి మీ మీ వాతావరణం, మీ ఇల్లు, మీ హౌస్, మీ మనీ, మీ బాడీ ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మ్యాచ్ అవ్వండి. మీ ముందు ఉన్నది మొత్తం కొత్తది, మీకోసం తయారయ్యింది. ఫీల్ అవ్వండి, యాక్సెప్ట్ చేయండి. It's done, it's done. మీ ముందు ఉన్నదంతా మీకు కావాల్సింది. మీరు ప్రజెంట్ ప్రజెంట్కి వచ్చారు. ఇది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది. మీ ఫ్రీడమ్, మీ మనీ, మీ పవర్, మీ లవ్డ్ వన్స్. గ్రాటిట్యూడ్ చూపించండి యూనివర్స్కి. Thank you, thank you universe, thank you universe. ఇది ఇచ్చినందుకు చాలా thank you, thank you universe, thank you so much. It's done, it's done, it's done universe, it's done. Thank you, thank you, thank you. New body, new life, new you. మీరు న్యూ, మీరు న్యూ టైం లైన్లో ఉన్నారు. It's done.